అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. ఆనంద సంతోషములు కలుగచేయు దేవా, మీకు స్తోత్రములు. నీ దక్షిణ హస్తముతో విజయము కలుగచేసిన దేవా, మీకు స్తోత్రములు. అతి సుందరుడవైన దేవా, మీకు స్తోత్రములు. పెదవుల మీద దయారసము పోయబడి ఉన్న దేవా, మీకు స్తోత్రములు. తేజస్సును ప్రభావమును ధరించుకున్న దేవా, మీకు స్తోత్రములు. మన జీవితాలలో ఆనంద సంతోషములు కలుగజేయువాడు దేవుడే. అవి ఆయన ఆధీనంలోనే ఉంటాయి. అవే కాదు, ప్రతి ఒక్కటిను ఆయన ఆధీనంలోనే ఉండును. మన దేవుడు తన దక్షిణ హస్తంతో మన జీవితాలలో మనం పోరాడే పోరాటాలలో విజయం అందిస్తారు. ఆయన అతి సుందరుడు, దయామయుడు. ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ కాకుండా చూచుకొనును. ఆయన తేజస్సు మరియు ప్రభావములను కిరీటమును ధరించుకున్న రాజు. మనం ఆయన పిల్లలం. రాజు పిల్లలకు ఏమైనా కొదువై ఉంటుందా? తన పిల్లలు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. అలాంటి తండ్రిని మనం కలిగి ఉన్నందుకు ఆయనను స్తుతించుట ద్వారా కృతజ్ఞతలను తెలియపరుచుకుందాం. ప్రార్థించుకుందామా? పరమదేవుడా, పరలోకవాసి, పరాత్పరుడా, పావనుడా, మీకు స్తోత్రములు. మీరు రాజు అయినను మమ్ములను లక్ష్యపెట్టుదురు. మీకు స్తోత్రములు నాయనా. మేము మా పాపముల నిమిత్తం పశ్చాత్తాపపడినచో అక్కున చేర్చుకుని దేవా, మీకు స్తోత్రములు. మా ప్రతి పోరాటంలో మాతో ఉంటూ విజయం అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు. నాయన, మీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.